అమరుల త్యాగం, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితంగా నేడు ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడం పట్ల ఎంఎస్పీ మండల అధ్యక్షుడు దేవులపల్లి బాలరాజు హర్షం వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల మద్దతుతో నేడు ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో ఆమోదం తెలిపి చట్టబద్ధత కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఎంఎస్పీ మండల అధ్యక్షుడు దేవులపల్లి బాలరాజు ఆధ్వర్యంలో MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అంతకుముందు బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మందకృష్ణ మాదిగకు మద్దతు పలికిన అన్ని రాజకీయ పార్టీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో MRPS Siddipet నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజు, మండల ఇన్ఛార్జ్ ఆరేపల్లి కనకయ్య, సీనియర్ నాయకులు ఆరేపల్లి రాజయ్య, యాదయ్య, పాపిగారి నరేష్, హరిబాబు, దేవులపల్లి కనకయ్య, నరసింగరావు, రాజమౌళి పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించడంపై నంగునూరు మండల పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా అమరుల త్యాగ ఫలితము గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ, ఉద్యమాల సూర్యుడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితమే ఇవాళ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత. మరి ఈ చట్టబద్ధత కల్పించడంపై గౌరవ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసిన ఫలితమే, అమరుల ప్రాణత్యాగ ఫలితమే ఇవాళ వారి ఎస్సీ వర్గీకరణ చట్టమని తెలియజేస్తా ఉన్నాము.